పడేలు ఫామ్ పెట్టాలంటే ఫామ్ పెట్టే ముందర మనం కౌలు తీసుకోవాలి పొలం.
ఆ!
ఒక 20 ఎకరాల కౌలు తీసుకోవాలి, లీజుకి తీసుకోవాలి.
ఆ! ఆ!
దాన్ని 5 సంవత్సరాలు అగ్రిమెంట్ రాసుకోవాలి.
హ్మ్.
రాసేసుకున్నాక మనం ఒక ఎకరం వదిలిపెట్టి దాంట్లో 19 ఎకరాలు మేత వేసేయాలి ముందర.
ఆ!
మనం గొర్రెపిల్ల కొనకూడదు ముందర, కానీ దాంట్లో మేత వేసేయాలి ముందర.
ఆ!
మనం మేత వేసేస్తాం కదా, ఈ మేత నెల 15 రోజులు 2 నెలల లోపు వచ్చేసిద్ది ఈ మేత.
హ్మ్. హ్మ్.
ఈ మేత వచ్చేలోపు మనం రేకుల షెడ్ వేసుకుని దాంట్లో తొట్లని వాటికి ఉండే యాక్షన్ అని ఆ డాక్టర్ని సంప్రదించాలి ముందర.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి వాతావరణాన్ని బట్టి మన ఏ వాతావరణం, ఇప్పుడు నెల్లూరు సైడ్ ఉందనుకో అక్కడ బ్రీడ్ ఉంటుంది, ఇటు గోదావరి సైడ్ ఉంటే అక్కడ బ్రీడ్ ఉంటుంది, మాచర్ల సైడ్ అక్కడ బ్రీడ్ వేరే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన సైడ్ కృష్ణా జిల్లా సైడ్ ఈ బ్రీడ్ ఎర్ర బ్రీడ్ తీసుకోవాలి.
ఇది ఏ ఏ బ్రీడ్ అనేది?
ఇది ఎరుపు దోర బ్రీడ్ అంటారు దీన్ని, కొరంగొరు కొరంగొరు అంటారు వీటిని.
ద్వార్ బ్రీడ్. ఆ? కొరంగోరు. ఆ!
ఈ బ్రీడ్ తీసుకోవాలి ఇక్కడ ఏరియాలో అయితే, మన కృష్ణా జిల్లా ఏరియాలో అయితే.
ఆ!
అవి తీసుకుని ఫస్ట్ ఒక 50 పిల్లలు తీసుకోవాలి.
ఆ!
తీసుకున్నాక వాటిని పెరుగుతూ ఉండగా మళ్ళీ ఇంకొక 20 తెచ్చుకోవాలి.
హ్మ్.
మళ్ళీ అవి పెరుగుతూ ఉండగా ఇంకొక 20 తెచ్చుకుని అప్పుడు 50 వాటిని అమ్ముతూ ఉండాలి.
ఆ!
మూడో తాప వచ్చేసరికి ఈ ఫస్ట్ వాటిని అమ్ముకుంటూ ఉండాలి మనం.